హలో హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను చేసే సింపుల్ recepis is బీరకాయ పప్పు. సో బీరకాయ పప్పుకి బీరకాయకి స్కిన్ అంతా ఇలా తీసేసుకోవాలి, నీట్గా వాష్ చేసేసుకొని కొంచెం పప్పు కడిగి పక్కన పెట్టేసుకున్నాను, నానబెట్టేసుకున్నాను వాటర్ వేసి కుక్కర్లో. అలాగే కట్ చేసుకున్నాను బీరకాయ ముక్కల్ని, టమోటా పచ్చిమిర్చి అన్నీ కట్ చేసుకొని పప్పులో వేసేసుకున్నాను అన్నీ, చిన్న చింతపండు, పసుపు, ఎర్రగడ్డ అన్నీ. చూసారా, పప్పు ఇలా కుక్ అయిపోయింది. వాటర్ కొంచెం తీసి పక్కన పెట్టుకొని పప్పు అంతా నీట్గా రుబ్బేసుకున్నాను. కొంచెం ఇంట్లో పాలాకు ఉండిపోయింది. సో పాలాకుని ఇలా ఫ్రై చేసుకుంటున్నాను తిరగమాతలకి, బాగా కుక్ అయిపోతుంది. సో తిరగమాత ఇలా వేసేసుకున్నాను. పప్పు రెడీ అండి. ఇందులోకి చికెన్ చేసుకుంటున్నాను. చికెన్ కొంచెం గ్రేవీగా, అలాగే పప్పులోకి తినే మాదిరిగా చేసేసుకుంటున్నాను. చూసారా, ఈ విధంగా మసాలాలన్నీ పట్టించేసుకొని చికెన్కి కొంచెం ఆయిల్ వేసుకొని ఇలా మగ్గిచ్చేసేసుకుంటే అయిపోతుంది. సింపుల్గా త్వరగా చేసేసుకోవచ్చు. కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే చికెన్ పప్పు సూపర్ కాంబినేషన్ కదా. మీలో ఎంతమందికి ఇలా ఇష్టం? చూసిన వెంటనే లైక్ చేయండి. Thank you, bye.